हमको नहीं दिखाया गया।
I have never said that there is only one person. We said we are waiting for scientific evidence.
पैर दोनों राइट एंगल में मिला गया।
కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజీకి చెందిన 31 ఏళ్ల డాక్టర్ను సంజయ్ రాయ్ అనే వ్యక్తి రేప్ చేసి మర్డర్ చేశాడు. అయితే ఇక్కడ అందరినీ కొన్ని అనుమానాలు ఉన్నాయి. రేప్ జరిగింది తెల్లవారుజామున 3 నుంచి 4-5 గంటల మధ్యలో అయితే సంజయ్ రాయ్ అక్కడే చేశాడా లేదా ఇంకా ఇతర వేరే వ్యక్తులు ఉన్నారా? లేడీ డాక్టర్కు 36 గంటల డ్యూటీ వేయడం వల్ల అలసిపోయి సెమినార్ హాల్లో వెళ్ళింది. మెడికల్ కాలేజ్ సెమినార్ హాల్లో రేప్ చేశారు. విరిగిన మెడ ఎముక కళ్ళ నుంచి రక్తం, శరీరం అంతా నల్లటి మచ్చలు, ప్రైవేట్ పార్ట్స్ నుంచి రక్తస్రావణం అవుతుంది. కడుపులో చూస్తే 150 ml వీర్యం ఉంది. సంజయ్ రాయ్ ఒక్కడే చేస్తే 150 ml వీర్యం ఎక్కడి నుండి వచ్చింది? ఇక్కడే అందరికీ అనుమానాలు స్టార్ట్ అవ్వడం మొదలయ్యాయి. రేప్ జరిగింది 3 నుంచి 4-5 గంటల మధ్యలో. లేడీ డాక్టర్ పేరెంట్స్కు 10 గంటలకు ఫోన్ చేశారు. హాస్పిటల్ యాజమాన్యం మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని బాడీని మాత్రం 3 గంటల తర్వాత తల్లిదండ్రులకు చూపించడం జరిగింది. ఆ 3 గంటల్లో ఏమైంది? ఆధారాలు మాయం చేయడానికి ప్రయత్నాలు జరిగాయా? ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ అమ్మాయికి మానసిక డిజార్డర్ ఉందని చెప్పడం వల్ల బాధితురాలని నిందించడం మరియు సిబ్బంది భద్రత కల్పించడంలో విఫలమయ్యారనే ఆరోపణలపై విమర్శలను ఎదుర్కొన్న డాక్టర్ ఘోష్ రాజీనామా చేశారు. ఎక్కడైతే రేప్ జరిగింది అక్కడ అటువంటి పనులు జరగకూడదు అని అందరికీ తెలుసు. కానీ హాస్పిటల్ యాజమాన్యం గోడలు కట్టడం విశేషం. గ్యాంగ్ రేప్ జరిగిందని స్పష్టంగా తెలుస్తుంది. సంజయ్ రాయ్ని ముందు పెట్టి వెనక ఎవరో ఉన్నారు. సంజయ్ రాయ్ డబ్బుకు లేదా బెదిరించడం వల్ల లొంగిపోయాడు. మమతా బెనర్జీ సీఎం ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. తాను ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఎవరినో కాపాడడానికి సాక్ష్యాలు మాయం చేస్తుంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మమతా బెనర్జీ చెప్తున్నారు. ఇంకో విషయం ఏంటి అంటే తను కూడా ర్యాలీ చేయను అని. ఏది ఎంతవరకు కరెక్టు, యాక్షన్ తేనె తీసుకోవాలి అంతవరకు కరెక్ట్. కానీ అటువంటిది ఏమీ జరగట్లేదు. హత్య జరిగిన వెంటనే పోస్ట్ మార్టం చేయాలి, అలా చేయలేదు.
ఈ న్యూస్ వైరల్ అవ్వడంతో పోస్ట్ మార్టం చేశారు. లేకపోతే ఈ సంఘటన అక్కడే ముగిదం అనుకున్నారు హాస్పిటల్ వారు. సంజయ్ రాయ్ అనేవాడు ఒకడే చేసి ఉంటే నిన్న జరిగిన ర్యాలీ కొంతమంది గుండాలు ఎందుకు అడ్డుకున్నారు? వారిని కాపాడడానికి ఆధారాలు లేకుండా చేస్తున్నారు. సంజయ్ రాయ్కు గతంలో 4 సార్లు పెళ్లి జరిగినట్టు తెలుసు. చివరికి పెళ్ళం క్యాన్సర్తో చనిపోయింది. మమతా బెనర్జీ కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిపై ఆందోళనకారుల దాడి ఘటనను కోల్కతా హైకోర్టు తీవ్రంగా పరిగణించింది. పశ్చిమ బెంగాల్లో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యమైనందుకు ఈ ఘటన నిదర్శనమని కోల్కతా హైకోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. మమతా బెనర్జీ సీఎం కదా, నిందితులను సొంతంగా శిక్షించాలి. అలా జరగలేదు. ఎందుకు? సిబిఐకి అప్పగించింది. కోల్కతా పోలీసులు విభాగంలో సివిల్ వాలంటీర్గా చేశాడు. ట్రాఫిక్ డిజాస్టర్ మేనేజ్మెంట్తో వాలంటీర్గా చేశాడు. సంజయ్ రాయ్తో లేడీ డాక్టర్ చాలా ఫైట్ చేసింది. తన గోలలో అతని స్కిన్, బ్లడ్ అండ్ అతని బ్లూటూత్ ఉండటం వల్ల అతన్ని అరెస్ట్ చేశారు పోలీసులు. కానీ నిజానికి ఇతను బలిపశువు అని నా ఉద్దేశం. నేరం చేసిన వారిని కాపాడడానికి ఇతను వాడుకుంటున్నారు. మీరు కనుక ఎటువంటి అనుమానాలు ఉన్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
Justice, justice. 1 2 3 4, 1 2 3 4. మహిళలకు భద్రత, మహిళలకు భద్రత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.